ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కల్పనా మధిర. ముఖ్యాంశాలు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ విదేశీ పర్యటనలో భాగంగా కెనడాలో ఈరోజు జరిగే జీ సెవెన్ శిఖరాగ్ర సదస్సులో పాల్గొంటారు. ఎంతమంది పిల్లలున్నా అందరికీ తల్లికి వందనం అమలు చేస్తున్నామని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. రైతుల సంక్షేమం కోసం తెలంగాణ ప్రభుత్వం రైతు భరోసా పథకాన్ని అమలు చేస్తుందని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి తెలిపారు. భారత్లో ఈ ఏడాది జరగనున్న ఐసీసీ మహిళల ప్రపంచకప్ క్రికెట్ పోటీలకు ఆంధ్రప్రదేశ్ ఆతిథ్యమివ్వనుందని IT శాఖ మంత్రి నారా లోకేష్ వెల్లడించారు. తెలంగాణలో వ్యాయామ విద్యా కోర్సుల్లో ప్రవేశానికి నిర్వహించిన పీఈ సెట్ ఫలితాలు ఈరోజు విడుదల కానున్నాయి. వార్తల వివరాలు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ విదేశీ పర్యటన కొనసాగుతోంది. పర్యటనలో భాగంగా ఈరోజు కెనడాలోని కనోస్కీస్లో జరిగే జీ సెవెన్ శిఖరాగ్ర సదస్సులో పాల్గొంటారు. కాగా ఈ సమావేశంలో ప్రధానమంత్రి పాల్గొనడం ఇది ఆరోసారి. కెనడా ప్రధానమంత్రి మార్క్ కార్నీ ఆహ్వానం మేరకు ప్రధానమంత్రి ఈ సమావేశంలో పాల్గొంటున్నారు. ఈ సందర్భంగా ద్వైపాక్షిక సమావేశాలతో పాటు ఇంధన భద్రత, సాంకేతికత, ఆవిష్కరణలు వంటి అంశాలపై పలు దేశాల నాయకులతో ప్రధానమంత్రి చర్చిస్తారు. ఎంతమంది పిల్లలున్నా అందరికీ తల్లికి వందనం అమలు చేస్తున్నామని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు. నిన్న విశాఖపట్నంలో పర్యటించిన ముఖ్యమంత్రి తెలుగుదేశం పార్టీ కార్యకర్తల సమావేశంలో మాట్లాడారు. మహిళలకు ఉచిత ఆర్టీసీ ప్రయాణం ప్రారంభించనున్నామని చెప్పారు. ఆగస్టు పదిహేను నాటికి రెండు వందల యాభై రకాల ప్రభుత్వ సేవలు వాట్సాప్లో అందుబాటులో ఉంటాయని ముఖ్యమంత్రి తెలుపుతూ,
ఎంతమంది పిల్లలుంటే అంతమందికి ఇస్తామని చెప్పి ఒకే రోజు అకౌంట్ లో డబ్బులేసిన ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం. దేశంలో ఎవ్వరివ్వని విధంగా అరవై నాలుగు లక్షల మందికి ఎన్టీఆర్ భరోసా సంవత్సరానికి ముప్పై నాలుగు వేల కోట్లు ఇచ్చే ఒకే ఒక ఏకైక కార్యక్రమం భారతదేశంలో ఎన్టీఆర్ భరోసా.
రైతుల సంక్షేమం కోసం తెలంగాణ ప్రభుత్వం రైతు భరోసా పథకాన్ని అమలు చేస్తుందని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి అన్నారు. రంగారెడ్డి జిల్లా రాజేంద్రనగర్లోని ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయం నుంచి పది వందల ముప్పై నాలుగు రైతు వేదికల్లో రైతు నేస్తం కార్యక్రమాన్ని నిన్న ప్రారంభించారు. ఈ సమావేశంలో దాదాపు పదిహేను వందల మంది రైతులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి రైతులతో సంభాషించారు. అనంతరం ఆయన ప్రసంగిస్తూ,
రైతు భరోసా పథకం ద్వారా ఈనాడు ప్రారంభించి తొమ్మిది రోజులు తిరిగే లోపల దాదాపుగా తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఒక కోటి నలభై తొమ్మిది లక్షల ఎకరాలకు డెబ్బై లక్షల పదకొండు వేల తొమ్మిది వందల ఎనభై నాలుగు మంది రైతులకు రైతు భరోసా పథకం కింద నగదు బదిలీ చేయడానికి ఇక్కడికి వచ్చిన మిత్రులారా, రైతు బాగుంటే రాజ్యం బాగుంటుంది ఏకైక లక్ష్యంతోనే ఈరోజు ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాం.
తెలంగాణ పశుసంవర్ధక, మత్స్య, క్రీడా, యువజన సేవలు శాఖల మంత్రిగా వాకిటి శ్రీహరి నిన్న బాధ్యతలు స్వీకరించారు. హైదరాబాద్లోని రాష్ట సచివాలయంలో బాధ్యతలు చేపట్టిన అనంతరం మత్స్యకారుల సామూహిక ప్రమాద బీమా పథకానికి సంబంధించిన ఫైలుపై తొలి సంతకం చేశారు. ప్రధానమంత్రి మత్స్య సంపద యోజనలో భాగంగా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి తెలంగాణలోని నాలుగు లక్షల ఇరవై ఒక్క వేల నూట డెబ్బై ఆరు మంది మత్స్యకారులకు రాష్ట వాటాగా కోటి ముప్పై నాలుగు లక్షల డెబ్బై వేల ఎనిమిది వందల తొంభై మూడు రూపాయలు చెల్లించే ఫైలుపై సంతకం చేశారు. భారత్లో ఈ ఏడాది జరగనున్న ఐసీసీ మహిళల ప్రపంచకప్ క్రికెట్ పోటీలకు ఆంధ్రప్రదేశ్ ఆతిథ్యమివ్వనుందని IT శాఖ మంత్రి నారా లోకేష్ వెల్లడించారు. ఈ అంతర్జాతీయ టోర్నమెంటులోని కొన్ని మ్యాచ్లు విశాఖపట్నంలోని ఏసీఏ వీడీసీఏ స్టేడియంలో జరుగుతాయని సామాజిక మాధ్యమం ఎక్స్ వేదికగా తెలిపారు. ఈ పరిణామం రాష్ట క్రీడారంగ ప్రగతిలో ఒక కీలక ఘట్టమని, యావత్ రాష్ట్రానికి గర్వకారణమని పేర్కొన్నారు. రాష్ట ప్రభుత్వం క్రీడలకు, క్రీడాకారులకు అన్ని విధాలా అండగా నిలుస్తుందని, భవిష్యత్తులో మరిన్ని అంతర్జాతీయ క్రీడా కార్యక్రమాలను రాష్ట్రానికి తీసుకువచ్చేందుకు కృషి చేస్తామని మంత్రి వివరించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు.
నిరంతర వార్తా విశేషాల కోసం ఆకాశవాణి సామాజిక మాధ్యమ వేదికలైన news on air YouTube channel ను, news on air dot gov dot in website ను, ట్విట్టర్లో ఆల్ ఇండియా రేడియో న్యూస్ ను వీక్షించండి. తెలుగు ప్రాంతీయ వార్తా విశేషాల కోసం ఆకాశవాణి న్యూస్ విజయవాడ మరియు ఆకాశవాణి న్యూస్ విశాఖపట్నం యూట్యూబ్ ఛానల్స్ ను వీక్షించండి.
ఆంధ్రప్రదేశ్లో ఎనభై తొమ్మిది లక్షల స్వయం సహాయక సంఘాల మహిళలకు లక్ష కోట్ల రూపాయల ఆర్థిక సాయం అందించామని పేదరిక నిర్మూలనా శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ ఒక ప్రకటనలో తెలిపారు. మహిళల ఆర్థిక సాధికారతకు రాష్ట ప్రభుత్వం సామాజిక పెట్టుబడి రుణాలు, వడ్డీ లేని రుణాలు, ఉచిత గ్యాస్ సిలిండర్ వంటివి అమలు చేస్తుందని మంత్రి వివరించారు.
యోగా ప్రతి ఒక్కరి జీవితంలో భాగం కావాలనేదే ప్రభుత్వ లక్ష్యమని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు. నిన్న విశాఖపట్నం పర్యటించిన ముఖ్యమంత్రి ఈ నెల ఇరవై ఒకటి అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ప్రధాని మోదీ పర్యటించనున్న నేపథ్యంలో ఆ కార్యక్రమానికి సంబంధించిన ఆర్కే బీచ్లో ఏర్పాట్లను పరిశీలించారు. ఈ సందర్భంగా అధికారులతో మాట్లాడి పలు సూచనలు చేశారు. అనంతరం యోగా దినోత్సవ ఏర్పాట్లపై సంబంధిత అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి పాతికేయులతో మాట్లాడుతూ.
ప్రతి ఒక్కరి జీవితంలో భాగం కావాలి అనేది మన ఉద్దేశం. అది కావాలి అనుకున్నప్పుడు హెల్త్ మీద.